Never before offer. National హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం 5,999 రూపాయలకే.
Amaravati మునిగిందా లేదా, దీని చుట్టూనే సోషల్ మీడియా చర్చ విస్తృతంగా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati విషయంలో కొంతమంది విపరీతమైనటువంటి ద్వేషాన్ని రగిలించే కామెంట్స్ చేయడం, అలానే నీట మునిగిపోయింది, ఐకానిక్ టవర్లు పూర్తిగా మునిగిపోయాయి అనేటువంటి ప్రచారాలు చేయడం, మరోవైపు నుంచి ప్రభుత్వ పక్షాన కొన్ని క్లారిఫికేషన్స్, ఏకంగా విజయవాడ బుడమేరు కట్టం మరోసారి తెగిపోతుందనే ప్రచారం కూడా జరిగింది. కానీ వీటన్నిటికీ సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించి దానిలో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఒక వీడియో చేశాం. దీనిపైన కూడా కామెంట్లు, విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే క్లారిటీ ఒకటి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికైనా కానీ తా వలచింది రంభ అని అనిపించడంలో తప్పేం కాదు. కానీ రంభ మాత్రమే ప్రపంచంలో ఉంది అనుకుంటే కష్టం. ఊర్వశి ఉంటుంది, మేనక ఉంటుంది, తిలోత్తమ ఉంటుంది, ఇంకా చాలామంది కూడా ఉంటారు. అలానే విశాఖపట్నం మీద ద్వేషం ఎంత మాత్రం లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati కి సంబంధించి మరికొద్ది సంవత్సరాల తర్వాత, 2-3 ఏళ్ల తర్వాత మా రాజధాని Amaravati అని గర్వంగా చెప్పుకునే రోజు ఒకటి వస్తుంది. వచ్చిన రోజున ఈ వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నోరు మూస్తారనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక నగరం మీద లేదా ఒక ప్రాంతం మీద విపరీతమైనటువంటి ద్వేషం రగిలించే ప్రయత్నం చేయడం అనేది ఏమాత్రం క్షమించరానటువంటి చర్యగా పరిగణించాల్సి ఉంటుంది. అది అసలు నాగరిక లక్షణమే కాదు అని చెప్పాల్సి ఉంటుంది. Amaravati లో జరుగుతున్నది ఏంటి, ఎందుకు ఇంత రాద్ధాంతం జరుగుతుంది, ఇది మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో రాజకీయ పార్టీలకు కానీ, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి దేనికి కూడా రంగులు ఆపాదించాల్సినటువంటి అవసరం లేదు. Amaravati లో ఉన్నటువంటి తాజా దృశ్యాలు నిన్న రిలీజ్ అయినాయి, ఇవాళ కాదు. ఆగస్టు 14వ తేదీన రిలీజ్ చేసినటువంటి కొన్ని దృశ్యాల గురించే నేను పదే పదే మాట్లాడాను. ఈ దృశ్యాలు చూస్తే ఇవన్నీ కూడా అప్పటికి అంటే ఆగస్టు 14వ తేదీ ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య తీసినటువంటి దృశ్యాలు కొన్ని. ఇవన్నీ కూడా Amaravati లో జరుగుతున్నటువంటి పనులు జరుగుతున్న సైట్స్లో తీసినటువంటి దృశ్యాలు. కొన్ని ఇమేజెస్లో క్లియర్గా టైం కోడ్ కూడా రికార్డు చేసింది. Location and time code brand ఇది. ఈ రోజుల్లో టెక్నాలజీ తెలిసిన ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశం ఇది. గూగుల్ మ్యాపింగ్ చేస్తే క్లియర్గా కనిపిస్తుంది. ఇది 14/8/2025 8:42 ఉదయం GMT 5, అంటే మనం 5.5 గంటలు గ్రీనిచ్ మీన్ టైం కంటే ముందర ఉంటాం. ఇది బహుశా తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను నేను. సో ఆ ఉద్దేశంతో లాంగిట్యూడ్, లాటిట్యూడ్తో సహా తీసినటువంటి దృశ్యాలు ఇవి. వీటిని మాత్రమే నేను చూపించాను. సో ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, Amaravati మునిగిపోయింది, Amaravati మునిగిపోయింది అనేటువంటి ఏడుపు గొట్టు మాటలకు సమాధానంగా మాత్రమే చెప్పాల్సి వచ్చింది. ఇందులో అనేక దృశ్యాలు ఉన్నాయి, ఇది ఒకటే కాదు, మరికొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ ఫోటోలు కూడా మనం చూస్తే ఇవన్నీ సైట్స్, అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి సైట్స్లో తాజా దృశ్యాలు కొంతమంది తీసినవి, కొంతమంది పంపినవి, అలానే మీడియా ముఖంగా రిలీజ్ అయినటువంటివి. ఇక్కడ వర్షం పడింది ఖచ్చితంగా, ఎందుకంటే కృష్ణా, గుంటూరు జిల్లాలో వెదర్ రిపోర్ట్స్ ప్రకారం ఆరెంజ్ అలర్ట్లో ఉన్నాయి. రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ఉండేటువంటి చోట్ల పెద్ద ఎత్తున వర్షపాతం పడుతుందన్న విషయం తెలిసిందే. 10 సెంటీమీటర్ల నుంచి 15 సెంటీమీటర్ల వర్షపాతం పడుతుందన్న విషయం కూడా తెలిసిందే. 10 సెంటీమీటర్ల వర్షం కురిసిన తర్వాత ఇక్కడ అసలు నీటి చుక్క కూడా నిలవలేదని ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు ఎవడో చెప్పడు. కాబట్టి ఇది వర్షం పడింది, కానీ వర్షం పడినా కానీ అందరూ చెప్తున్నట్టుగా Amaravati మునిగిపోయింది అనేటువంటి మాట శుద్ధ అబద్ధం అని మాత్రమే చెప్పే ప్రయత్నం చేశాం. ఇంకా ఇందులో కూడా ఇంకో క్లారిఫికేషన్ ఉంది. ఇవన్నీ కూడా ఇవి ఐకానిక్ టవర్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్ స్ట్రక్చర్స్. ఇక్కడ మీకు క్లియర్గా లొకేషను ఇది రెండు జూమ్ చేసి చూస్తే ఈ ఈ క్రాస్ టవర్స్గా ఉన్నాయన్నీ కూడా హెచ్ఓడి టవర్స్ బిల్డింగ్స్. నిన్న కూడా ఇవి చూపించాను నేను, ఎందుకంటే వాటి ఫౌండేషన్స్, వాటికి సంబంధించినటువంటి ఈ క్రాస్ టవర్స్ అన్నీ కూడా హెచ్ఓడి టవర్స్ బిల్డింగ్స్. వీటికి కూడా డేటు, టైము ఉదయం 8:45కి తీసినటువంటి దృశ్యాలు, డేట్ ఇక్కడ ఉంది, ఇది ఉంది Amaravati. సో ఇంతకంటే ఇంకా క్లారిఫికేషన్ ఏమిస్తారు? లైవ్ రిపోర్ట్ లైవ్ చూపించాలంటే ఈ నిమిషం ఈ నిమిషం వర్షం పడుతుందని కూడా చూపించాలంటే కూడా అది కూడా చూపించవచ్చు. అంత అవసరం ఇక్కడ కనిపించలేదు కాబట్టి మనం దీన్ని వివరించేటువంటి ప్రయత్నం చేశాము. ప్లస్ ఈ బిల్డింగ్లకు సంబంధించి ఒక చర్చ ఉంది, ఏంటంటే Amaravati ఐకానిక్ టవర్స్ కూలిపోయాయి, లేదా Amaravati ఐకానిక్ టవర్స్ అన్నీ మునిగిపోయాయి. ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర దృశ్యమే, ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర దృశ్యమే, మునిగిపోయాయి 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 అనమాట. ఇప్పుడు అక్కడ 5 టవర్లు కడుతున్నారు, ఒక హైకోర్టు బిల్డింగ్ ఫౌండేషన్ వేసి ఉన్నటువంటి దృశ్యం ఉంది. సో అది కూడా క్లియర్, దాన్ని కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇవి Amaravati లో ఉన్నటువంటి బంగ్లాలు, అంటే జడ్జిల బంగ్లాలు కావచ్చు, వీళ్ళ బంగ్లాలు కడుతున్నటువంటి దృశ్యాలు ఇవి, వాటికి సంబంధించినటువంటి వీడియో ఇది. ఈ వీడియో ఫుటేజ్లో మీకు ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా ఐకానిక్ టవర్ స్ట్రక్చర్స్, ఈ పక్కన ట్రాక్టర్స్ వాటర్ దోలినాయి, ఇవన్నీ ఉన్నాయి. ఈ పక్కన ఇది కనిపిస్తుంది కదా, ఇదేంటిది? ఈ హైకోర్టు బిల్డింగ్కి సంబంధించినటువంటి హైకోర్టు ఎనెక్జర్ బిల్డింగ్ అంటారు దాన్ని, దానికి సంబంధించిన దృశ్యం. దీని మధ్యలో, ఈ రెండింటికి మధ్యలో high court permanent high court building structure కూడా నిర్మాణం జరుగుతుంది. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి, అంటే మొత్తం 5 హెచ్ఓడి టవర్లు కడుతున్నారు, ఒక హైకోర్టు బిల్డింగ్ కడుతున్నారు. అంటే 6 బిల్డింగుల్లో ఒక చోట ఏం జరిగిందంటే పునాదుల దగ్గర నీళ్లు నిలిచిపోయిన మాట వాస్తవం. ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఒక మీ ఇల్లు నిర్మాణం జరుగుతూ ఉంటే ఒక 10 అడుగుల లోతు లేదా 20 అడుగుల గొయ్యి తవ్వారనుకోండి, వర్షం పడితే అందులో నీళ్లు నిలుస్తాయా లేదా? నీళ్లు నిలిచినప్పుడు మొత్తం మునిగిపోయిన ఐకానిక్ టవరే మునిగిపోయినట్ట, అది పునాదుల్లోకి నీళ్లు వచ్చినట్ట. గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా మీకు అవి కూడా కొన్ని దృశ్యాలు చూపిస్తాను. గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి ఇది ఈ దృశ్యాన్ని వైరల్ చేస్తున్నారు. ఇక్కడ నీళ్లు నిలిచిన మాట క్లియర్ కనిపిస్తుంది. అందులో ఇది ఇప్పుడు నీళ్లు నిలిచాయి. పునాదులకి సంబంధించినటువంటి దృశ్యంలో 40 అడుగుల గోతులు తవ్వితే నీళ్లు నిలుస్తాయి. వర్షం పడినప్పుడు నీళ్లు నిలవకపోతే నీటి పల్లమెరుగు అంటారు కదా, నీరు పల్లమెరుగు అన్నప్పుడు గోతుల్లోకి నీళ్లు వెళతాయి.
దీంతో టవర్లు మొత్తం మునిగిపోయినట్టు ఎలా అవుతుంది? ఒకవేళ ఈ పనులకి ఈ టవర్ సైట్ ఏదైతే తవ్వారో అక్కడ కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, మళ్ళీ నీళ్లు తోడిన తర్వాత నిర్మాణానికి ముందుకెళ్తాయి. కానీ ఎంత విద్వేషం అంటే Amaravati టవర్ అసలు ఐకానిక్ టవర్ల పనులు గత 5 ఏళ్లలో జలసమాధి చేసినటువంటి భవంతుల పునాదుల పైన ఈ ప్రభుత్వం మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి నీళ్లన్నీ తోడి పనులు ప్రారంభించే దిశగా ముందడుగు వేసింది. కాంట్రాక్టులు ప్రొసీజర్, ఎందుకంటే గవర్నమెంట్లో ప్రొసీజర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రొసీజర్ ప్రకారం ఎలకేషన్ జరిగిన తర్వాత ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, వర్షాలు పడుతున్నాయి. దీనికి ఏదో ఉత్పాతం జరిగిపోయినట్టుగా Amaravati మునిగిపోయింది, Amaravati మునిగిపోయింది అని పాట పాడుతున్నారు. పైగా ఎలాంటి దృశ్యాలు వైరల్ చేస్తున్నారంటే ఇది Amaravati అంటే ఈ Amaravati లో ఈ భవంతులు ఎక్కడున్నాయి? ఎవడైనా మెడ మీద తలకాయ ఉన్నాడు ఒప్పుకుంటాడా? Amaravati సీడ్ యాక్సిస్ రోడ్ ఇలా మునిగిపోయిందంట. ఇలాంటి పనికి మాలిన తప్పుడు దృశ్యాలను తీసుకొచ్చి పదే పదే ప్రచారం చేస్తూ Amaravati మీద విషం చిమ్మేటువంటి వాళ్ళకి నేనైతే ఏం సమాధానం చెప్పదలుచుకోలేదు. బట్ తటస్థంగా అసలు Amaravati లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే నేను క్లారిటీ ఇస్తున్నా. వీటన్నిటికంటే ఇంకొక పరాకాష్ట ఐటమ్ నేను ఒకటి చెప్తా. నిన్న భూమి పూజ చేశారు నందమూరి బాలకృష్ణ గారు, ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చైర్పర్సన్గా. ఈ భూమి పూజ కార్యక్రమం జరిగింది Amaravati లోనే కదా, ఇది అందరికీ తెలిసిందే కదా. Amaravati లో ఇది Amaravati కాదని చెప్పడానికి అవకాశం లేదు. పైగా బాలకృష్ణ గారికి సెంటిమెంట్స్ చాలా ఎక్కువ. ఉదయం 10:18 ముహూర్తం పెట్టి ఆయన భూమి పూజ చేశారు. ఆయన ఒక్కరే చేయలే, అనేక మంది మంత్రులను పిలిచారు, ప్రజాప్రతినిధులను పిలిచారు. స్థానికంగా Amaravati లో ఉన్నటువంటి Amaravati రైతుల్ని, ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ పాల్గొన్నారు. ఒకవేళ Amaravati మునిగిపోతే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి వేసినటువంటి పునాదులు ఎక్కడ వేశారు? ఇవి ఇది ఏదైనా సినిమా స్టూడియోలో సెట్ వేసి పునాదులు వేశారా? భూమి పూజ చేశారా? కాదు కదా. ఎందుకు ఇంత ద్వేషం Amaravati మీద? చాలా క్లియర్గా అక్కడ ఒక టెంట్ వేశారు, ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి, ఆయన మాట్లాడారు, అక్కడికి చాలామంది అతిరథ మహారథులు వచ్చారు, డాక్టర్ నోరి ఆయన వచ్చారు, వీళ్ళందరూ అక్కడ ఉన్నారు. ఇంత క్లియర్గా లైవ్లీగా అట్మాస్ఫియర్ అంతా కనిపిస్తుంటే Amaravati నీట మునిగిపోయింది అంటే అది భజన చేస్తే, అది చెబితే భజన, అనుకూలంగా చెప్తే ఒక భజన, వ్యతిరేకంగా చెప్తే మరొక భజన, లేదంటే పేటిఎం. కాబట్టి కొద్దిగా విచక్షణతో ఆలోచించండి. Amaravati లో వర్షం కురిసింది. Amaravati ఎగువ ప్రాంతాలు, ముఖ్యంగా పాత Amaravati నుంచి పైన నాగార్జున సాగర్ గేట్లు ఎత్తేసారు, కింద విజయవాడ దగ్గర 5 లక్షల క్యూసెక్కుల నీటి ప్రవాహం దిగువకు వెళ్తుంది. పైన ఎగువన ఉన్నటువంటి కొండవీడు పైనుంచి పడుతున్నటువంటి వర్షపాతం ఫలితంగా కొండవీటి వాగు కూడా పొంగి పొర్లుతుంది. ఆ మొత్తం వాటర్నంతా స్టెబిలైజేషన్ చేసేటువంటి ప్రక్రియలో అనేక చోట్ల కాలువల్ని వెడల్పు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ కాంట్రాక్ట్ సంస్థలు నిర్మాణ ప్రక్రియలో నిమగ్నమై ఉన్నాయి. ఈ సమయంలో వర్షం పడితే ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లో నుంచి, అంటే లోతట్టు ప్రాంతాలుగా ఉన్నటువంటి ప్రదేశాల నుంచి వాటర్ ఉంది. కానీ Amaravati లో ఏ ఇల్లు మునగలేదు, ఏ రహదారి మునగలేదు.
అలానే Amaravati లో ఎక్కడైతే పునాదుల కోసం తవ్వకాలు జరిపారో ఆ పునాదులు నీట మునిగిన మాట వాస్తవం. ఐకానిక్ టవర్లు మునగలేదు. ఐకానిక్ టవర్ల పునాదుల కోసం తవ్వినటువంటి 6 చోట్ల తవ్వితే ఒక భాగం మాత్రమే 40 అడుగుల లోతులో ఉన్నటువంటి అందులోకి వాటర్ వచ్చి చేరింది. ఇది వాస్తవం. Amaravati మునిగిపోయింది, Amaravati మునిగిపోయింది అనేటువంటి వాళ్ళ విచక్షణ, వాళ్ళ విజ్ఞత ఇదంతా వాళ్ళకే వదిలేస్తున్నా. కానీ ఒక విషయం మాత్రం చెప్తా, మీ ఇంటికి దిష్టి తగిలితే గుమ్మడికాయ కట్టొచ్చు, మీ వాహనానికి దిష్టి తగిలితే నిమ్మకాయలు కట్టొచ్చు. కానీ ఒక మహానగరానికి ఇలాంటి దిష్టి, ఇలాంటి ఏడుపు, ఇలాంటి విద్వేషం కనుక రగిలితే అది ఏ విధంగా చేస్తే పరిష్కారం అవుతుందో నాకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక 2-3 ఏళ్ల తర్వాత Amaravati మా రాజధాని అని గర్వంగా చెప్పుకునేటువంటి సందర్భం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒక డెవలప్మెంట్ ఎకానమీని చూసేటువంటి వ్యక్తిగా జర్నలిజంలో ఇప్పటి వరకు నేను చూసినటువంటి ఆర్థిక సంస్కరణల ఫలితాల వలన ప్రాంతాల నైసర్గిక స్వరూపం అంటే ఆర్థిక నైసర్గిక స్వరూపం మారినటువంటి విధానాన్ని అధ్యయనం చేసిన వ్యక్తిగా నేనేం చెప్తున్నానంటే రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా Amaravati మా రాజధాని అని చెప్పుకునేటువంటి రోజు ఒకటి వస్తుంది. ఈ ఏడ్చే ఏడుపంతా ఆ రోజు ఖచ్చితంగా కొట్టుకుపోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.